అంటే త్రీ మంత్స్ వరకు ఏదైతే మనం నియమాలు పాటించాలి, ఎలా ఉండాలనేది అయితే తెలుసుకుందాం. చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు సుబ్రహ్మణ్యం గారు.
అమ్మా.
సో ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎలాంటి ఫుడ్, మీరు చిన్నగా ఆసనాలు స్టార్ట్ చేయాలన్నారు, సో ఎలాంటి ఆసనాలు స్టార్ట్ చేయాలి?
ఓకే అమ్మా. అయితే మూడు నెలల వరకు ఎటువంటి శారీరక పరిశ్రమ పడకూడదు అని చెప్పినాము. సో ఈ శారీరక పరిశ్రమ ఆ రోజుల్లో ఎక్కువగా చేస్తే ఒక్కొక్కసారి మిస్క్యారీ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. అందుకని మూడు నెలలకు లోపు ధ్యానం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే శరీరంలో జరిగేటటువంటి మార్పులకి వాళ్ళు అడిక్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
అవును.
ఈ త్రీ మంత్స్లో వాళ్ళు ఆ శరీరంలో కలిగే మార్పులు, ఆ హార్మోనల్ ఇన్బ్యాలెన్సెస్, రకరకాలైన ఎమోషన్స్, రకరకాలైన థాట్స్, వీటన్నిటి నుంచి బయటపడడానికి ధ్యానం చాలా ఉపయోగపడుతుంది అనుకుని చెప్పుకున్నాం.
అవును.
సో నాలుగు మూడవ నెల దాటిన తర్వాత వాళ్ళు కొంత ఆ మార్పును అడాప్ట్ చేసుకోవడం మొదలవుతుంది.
అవును.
కొంచెం పొట్ట కూడా పెరుగుతూ వస్తుంది. పిండం లోపల పెరిగే కొద్దీ పొట్ట ఆకారం, శరీర ఆకృతి మారుతూ వస్తుంది. ఆ యొక్క మార్పుని కూడా వాళ్ళు మెల్లమెల్లగా అడాప్ట్ చేసుకుంటూ మూడో నాలుగో నెల స్టార్టింగ్లో కొంచెం ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది. Yes, I'm going to a mother అని ఒక తల్లికి, తల్లి కాబోయే ఒక స్త్రీకి నేను తల్లిని అవ్వబోతున్నానన్న ఒక సంతోషం వస్తుంది.
um. అవును.
ఆ ఆ యొక్క సంతోషాన్ని అలాగే ఉంచుకొని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. దానికోసం సేమ్ మనం చెప్పిన విధ విధంగానే ఆహార నియమాలు, చక్కటి ఆహార నియమాలను పాటిస్తూ యోగాసనాలని ప్రయత్నం చేయొచ్చు. అప్పుడు
ఓకే, చిన్నగా స్టార్ట్ చేయొచ్చు అంటారు.
చిన్నగా మెల్లగా స్టార్ట్ చేయొచ్చు. ఏమేమి ఆసనాలు అంటే బద్ధకోణాసనం, బటర్ఫ్లై అంటారు కదా, ఎక్కువగా కాకుండా జస్ట్ అలా కదిలించకుండా జస్ట్ అలా పెట్టుకొని రిలాక్స్డ్గా ఉండడం.
ఓకే. ఓకే.
తర్వాత జానుశీర్షాసనం ట్రై చేయొచ్చు. జానుశీర్షాసనం కూడా బలవంతంగా కాకుండా వెరీ మైన్యూట్గా, ఖచ్చితంగా. నేను ఇక్కడ ఆసనాలు చెప్తే నాకు తెలిసి వాళ్ళు ఈ వీడియో చూసి ఆసనాలు చేస్తారేమో. దయచేసి ప్రేక్షకులకి విజ్ఞప్తి, నేను చెప్పేటటువంటి ఆసనాలని మీరు స్వయంగా ప్రయోగం చేయొద్దు, మీరు స్వయంగా సాధన చేయొద్దు. ఒక అనుభవజ్ఞుడైనటువంటి గురువు, ఒక సాధకుడు, అనుభవజ్ఞుడైనటువంటి యోగా థెరపిస్టు, వాళ్ళ వాళ్ళ సర్టిఫైడ్ యోగా మాస్టర్ దగ్గర మాత్రమే సాధన చేయాలి.
ఓకే, వాళ్ళకి ఎంతైతే వీలవుతుందో అంత మాత్రమే చేసుకోవాలి.
చేపిస్తారు చేపిస్తారు వాళ్ళైతే.